Tirupati పవిత్రతను కాపాడుకుందామని Tirupati నియోజకవర్గ ప్రజలకు బిజెపి నేత నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. Tirupati ఆధ్యాత్మిక నగరాన్ని గంజాయి వనంగా మార్చేశారు. తులసి వనంగా మార్చాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను Tirupati ప్రజలు గెలిపించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. Tirupati వైకాపా అభ్యర్థులకు ఓట్లు వేస్తే ప్రతి వీధిలో ప్రతి ఇంటి ముందు గంజాయి మొక్కలు నాటుతారని, ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓట్లు వేస్తే ప్రతి వీధిలో ప్రతి ఇంటి ముందు తులసి మొక్కలు నాటే బాధ్యతను కూటమి అభ్యర్థుల తరఫున తాను హామీ ఇస్తున్నామని తెలిపారు. Tirupati లోని యువత గంజాయి మత్తులో తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, అధికార పార్టీ నాయకులు యువత బలహీనతలను ఆసరాగా చేసుకుని భూ కబ్జాలు, రౌడీయిజంతో పబ్బం గడుపుకుంటున్నారని అన్నారు. Tirupati లోని వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, స్థానికులు స్వేచ్ఛగా తమ బ్రతుకులు బ్రతకాలంటే వ్యాపారాలు చేసుకోవాలన్నా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు. తిరుమల శ్రీవారి నిధులను దర్జాగా దోచేస్తున్నారని, మూడు నామాల వాడికే పంగనామాలు పెట్టేస్తున్నారని తెలిపారు. టీటీడీ ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను బహిరంగంగా చెప్పలేని దయనీయ స్థితిలో ఉన్నారని, టీటీడీలో ఉద్యోగ సంఘాల నాయకులు ఎన్నికలు సైతం జరగనీయకుండా డెప్యూటేషన్ అధికారులు పెత్తనం చెలాయిస్తున్నారని, ప్రభుత్వం మారిన వెంటనే టీటీడీలో ఎన్నికలు జరిపించి ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారానికి ఎన్డీఏ కూటమి దృష్టి సారిస్తుందని అన్నారు. శెట్టిపల్లి గ్రామ ప్రజల కష్టార్జితంతో కొనుగోలు చేసిన భూములను పేదవారికి దక్కకుండా ఎన్నికల ముందు అరచేతిలో వైకుంఠం చూపించిన అధికార పార్టీకి తగిన గుణపాఠం నేర్పించేందుకు గ్రామ ప్రజలంతా సిద్ధంగా ఉండాలని, ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన వెంటనే శాశ్వత పరిష్కారం చూపిస్తామని నవీన్ విజ్ఞప్తి చేశారు. Tirupati మాస్టర్ ప్లాన్ రోడ్లు పేరుతో అనేక మంది భూములు ఇచ్చిన వారికి ఇప్పటి వరకు టీడీఆర్ బాండ్లు ఇవ్వకపోవడం బాధాకరమని, ప్రతి బాధితునికి ఎటువంటి లంచాలు లేకుండా టీడీఆర్ బాండ్లు డబ్బులు నయా పైసాతో సహా చెల్లించే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని అన్నారు. Tirupati నియోజకవర్గంలోని అన్ని వర్గాలు, మతాల ప్రజలు Tirupati ప్రశాంతతను, పవిత్రతను దృష్టిలో ఉంచుకొని తమ ఓటు హక్కును ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు వేసి సద్వినియోగం చేసుకోవాలని నవీన్ విజ్ఞప్తి చేశారు.
Tirupati ఓ ఆధ్యాత్మిక నగరం. Tirupati పవిత్రతను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ Tirupati నగరంలో నివాసం ఉంటున్నటువంటి అన్ని వర్గాల ప్రజల మీద ఉండాలి. ఈరోజు Tirupati పవిత్రతను కాపాడుకుంటామని చెప్పని Tirupati నగర ప్రజలందరికీ కూడా నేను స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే Tirupati ఒక తులసి వనం లాంటిది. అలాంటి ఆధ్యాత్మిక నగరాన్ని గంజాయి వనంగా మార్చేశారు. తులసి వనంగా మార్చుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఓట్లు వేస్తే ప్రతి వీధిలో ప్రతి ఇంటి ముందు కూడా గంజాయి మొక్కలు నాటుతారు. అదే ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపిస్తే ఖచ్చితంగా ప్రతి వీధిలో ప్రతి ఇంటి ముందు తులసి మొక్కలు నాటుతారు. ఇలాంటి మాటలు ఎందుకు చెప్తున్నా అంటే పవిత్రత మంట కలిసిపోతాంది. Tirupati లో ఎక్కడ కూడా గతంలో ఎన్నడూ చూడని విధంగా ఈరోజు రౌడీయిజం ఇష్టానుసారంగా బరి తెగించి ఈరోజు దౌర్జన్యాలు చేస్తున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు, గంజాయి మత్తులో దాడులు చేస్తున్నారు. మహిళలు రాత్రిపూట కాదు పట్ట పగలు కూడా ఎవరు కూడా జనం తిరగలేని పరిస్థితి, భయంతో ఈరోజు Tirupati ప్రజలు బతుకుతున్నారంటే నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది మన తిరుపతేనా? మన Tirupati ఎంత స్వేచ్ఛగా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు ఎంతో సోదర భావంతో ఈరోజు అన్ని అన్నిట్లో కూడా భాగస్వాములు అయ్యేవాళ్ళు. ఈ రోజు Tirupati లో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద కనీసం చెప్పుకోలేని దౌర్భాగ్యపు పరిస్థితుల్లో Tirupati ప్రజలు ఎందుకున్నారు అన్నటువంటి ఆవేదన ప్రతి ఒక్కరిలో ఉన్నది. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈరోజు ఈ పవిత్రతను కాపాడాల్సింది ఎవరో వచ్చి కాపాడరు. కాబట్టి ఎవరైతే టీడీఆర్ బాండ్ రావాల్సిన వాళ్ళు ఉన్నారో ప్రతి బాధితుడికి ప్రతి పైసా కూడా తీసి తీసిచ్చే బాధ్యత ఎన్డీఏ అభ్యర్థులు గెలిచిన వెంటనే మేమంతా కూడా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎవరైతే టీడీఆర్ బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పని హామీ ఇస్తూ Tirupati పవిత్రతను కాపాడుకునేందుకు అందరూ కూడా కలిసి రావాలని చెప్పని ఈరోజు తమ పవిత్రమైనటువంటి ఓటును ఎన్డీఏ అభ్యర్థులకు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పని నేను Tirupati నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలకి, అన్ని మతాల ప్రజలకి నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.